అత్త కోడలు శ్రీపురం అనే గ్రామంలో భోషయ్య అనే చిన్న భూస్వామి ఉండేవాడు ఆయన భార్య కామాక్షమ్మ నోటిదురుసు మనిషి మొదట్లో భోషయ్య కామాక్షను అదుపులో పెట్టుకోవాలని చూశాడు కానీ ఆయనలోని మెదకతనం గమనించి కామాక్షమ్మ మరింత నెత్తికెక్కింది చేసేది లేక భోషయ్య ఊరుకున్నాడు భోషయ్య కామాక్షమ్మలకు ముగ్గురు కూతుర్లు ఒక్కడే కొడుకు పెద్ద కూతురుద్దరూ కొడుకు కామాక్షమ్మ ఏం చెబితే దానికల్లా తలలు ఊపేవారు అందువల్ల కామాక్షమ్మ వాళ్ళ విషయంలో దిగులు పడేది కాదు మూడో కూతురు చందన తండ్రి స్వభావం ఎవరితోనూ అంతగా మాట్లాడేది కాదు మాట్లాడితే ఆ మాటల్లో అభిమానం గౌరవం ఉండేవి ఇది చూసిన కామాక్షమ్మ చిన్నప్పటి నుంచి చందనను తనలాగా తయారు చేయాలని విశ్వ ప్రయత్నం చేసింది ఆ ప్రయత్నం పూర్తిగా ఫలించకపోయినా చందన స్వభావంలో కొంత మార్పు తెచ్చింది పనివాళ్లను తేలిగ్గా చూడడం పెద్దలను లెక్క చేయకపోవడం వంటి మార్పులు గమనించిన భూషయ్య ఆమెను పిలిచి మంచి మాటలు చెప్పేవాడు ఈ విధంగా ఇతరుల పట్ల తల్లి ప్రవర్తన తప్పని తండ్రి తండ్రి ప్రవర్తన తప్పని తల్లి చెబుతుండడంతో ఏది చెడో ఏది మంచో తెలుసుకోలేని అయోమయంలో పడింది చందన చందన యుక్త వయసుకు రాగానే తండ్రి భూషయ్య ప్రమేయం ఏమీ లేకుండా కామాక్షమ్మ ఆమెకు కేశవుడనే యువకుడితో పెళ్లి సంబంధం నిశ్చయం చేసింది కేశవుడు బాగా చదువుకున్నవాడు దివాణంలో ఉద్యోగం తండ్రి లేడు తల్లి ఒక చెల్లెలు మాత్రం ఉన్నారు చెల్లెలకు పెళ్ళయి వేరే ఊరిలో ఉంటున్నది కేశవుడికి ఆస్తి పెద్దగా లేకపోయినా ఏ బాదరుబందీలు లేవని కూతురు సుఖపడుతుందని భావించింది కామాక్షమ్మ ఒకరోజు చందన స్నేహితురాలు విమల కామాక్షమ్మ ఇంటికి వచ్చింది విమలకు పెళ్ళయి ఏడాది అయింది చందన విమల మాట్లాడుకుంటుంటే మధ్యలో కామాక్షమ్మ కల్పించుకొని విమలను ఏమ్మా ఎలా ఉంది నీ కాపురం అని అడిగింది విమల బాగానే ఉంది అన్న కామాక్షమ్మ ఊరుకోక ప్రశ్న మీద ప్రశ్న వేసి తనకు కావలసిన విషయం రాబట్టింది విమల అత్తగారు కొంచెం కోపిష్టి మనిషి కోడలు ఏం చేసినా ఆవిడికి నచ్చదు ఇది విమలకు బాధ కలిగించేది అయినా అత్తగారికి అనుకూలంగా ప్రవర్తించాలని ఆమె చెప్పినట్లు చేసేది అయినా ఆమెకు సంతృప్తి కలిగేది కాదు విమల భర్తతో తన కష్టం చెప్పుకుంటే అమ్మ చెప్పినట్లు నడుచుకో అని సలహా ఇచ్చేవాడే కానీ ఆమె బాధల విషయం పట్టించుకునేవాడు కాదు ఇది విన్న కామాక్షమ్మ విమలతో అత్తవారింట ఆడపిల్ల గడుజుతనంతో వ్యవహరించాలే గాని అణిగి మణిగి ఉంటే ఇలాగే ఉంటాయి పాటలు అని పెద్దగా దీర్ఘం తీసింది కొంతసేపు అయ్యాక విమల వెళ్ళిపోయింది అప్పుడు కామాక్షమ్మ చందనతో నీ స్నేహితురాలు చెప్పింది విన్నావుగా రేపు పెళ్ళయి ఇంటికి వెళ్ళాక నీ అత్త చెప్పిన దానికల్లా గంగిరెద్దులో తల ఓపకు అత్తను అదుపులో పెట్టు అప్పుడే నీ కాపురం సవ్యంగా ఉంటుంది అలా కానప్పుడు నీ కాపురం విమల కాపురంలాగే తగలడుతుంది అని చెప్పింది ఈ మాటలు చందన హృదయంలో హత్తుకున్నాయి చందన పెళ్ళి కేశవుడితో ఘనంగా జరిగింది చందన అత్తగారు పార్వతమ్మ చాలా శాంత స్వభావురాలు అందరితో మంచిగా మసులుకునేది అయితే ఎదుటివాళ్ళు తప్పు చేస్తే మాత్రం ఆమె సహించేది కాదు చందన కాపురానికి వచ్చిన రోజున చీకటి పడే వేళ పార్వతమ్మ వంటగదిలో ఉండి చందన దీపం వెలిగించు అని కేక వేసింది అయినా చందన దీపం వెలిగించలేదు కొంచెం సేపు తర్వాత పార్వతమ్మ వంటగది నుంచి బయటకు వచ్చి దీపం వెలిగించి ఏమ్మా కేక వేసి చెప్పినా దీపం వెలిగించలేదు వినపడలేదా అని అడిగింది దానికి చందన మా ఇంట్లో మా అమ్మ నన్ను ఏ పని చేయనిచ్చేది కాదు అని అన్నది ఆ మాటకు పార్వతమ్మ అది నీ పుట్టిల్లు అక్కడ నువ్వు చిన్నపిల్ల కింద లెక్క ఏం చేయకపోయినా పర్వాలేదు కానీ ఇది నీ మెట్టినిల్లు ఇక్కడ అంతా నువ్వే చూసుకోవాలి అన్నది ఇది విని చందన అత్త అప్పుడే ఇంటి పనంతా తన నెత్తిన వృద్దాలని చూస్తున్నదని అనుకున్నది అప్పటి నుంచి కోడళ్ళ మధ్య యుద్ధం మొదలైంది అత్త ఏం చెప్పినా చందన ఎడ్డమంటే తెడ్డమనే రకంగా చేసేది దానితో పార్వతమ్మ చందనను గట్టిగా కోపాడేది తల్లికి భార్యకు పడకపోవడం కేశవుడు గమనించాడు భార్య ప్రవర్తన తప్పని అతడికి తెలుసు మందలించితే చందన అలిగేది దానితో భార్యాభర్తల మధ్య స్పర్ధలు మొదలయ్యాయి అటువంటి పరిస్థితులలో చందన స్నేహితురాలు విమల తన స్నేహితురాలి అత్తింటి కాపురం ఎలా నడుస్తున్నదో చూసి పలకరించి పోదామని వచ్చింది చందన ఆమెకు తన కాపురానికి వచ్చిన రోజు నుంచి జరిగినదంతా దాచకుండా చెప్పి మా అత్త కారణంగా మా భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి అన్నది విమల ఎక్కడా లేని ఆశ్చర్యంతో ముక్కు మీద వేలేసుకొని అయ్యో చందన నువ్వెంత అమాయకురాలివే నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే మీ అత్త వంటి ఉత్తమరాలు దొరకడం నీ అదృష్టం ఆమె పట్ల నువ్వే గయ్యాలిలా ప్రవర్తిస్తున్నావు అన్నది అంతేనంటావా అని చందన కొంచెం ఆగి నా పెళ్ళికి ముందు నువ్వు మా ఇంటికి వచ్చావు గుర్తుందా చెప్పిన పనంతా సక్రమంగా చేస్తున్నా మీ అత్త సాధిస్తూనే ఉంటున్నదన్నావు అది విన్న మా అమ్మ నాకు ఒక సలహా ఇచ్చింది అత్తను చెప్పిన దానికంతకు గంగిరెద్దుల తల ఊపవద్దని ఆవిని అదుపులో పెట్టాలని అన్నది ఆ సూత్రం అమలు చేస్తున్నాను అని అన్నది దీనికి విమ్మల మరింతగా ఆశ్చర్యపోతూ మా అత్తకు మీ అత్తకు పొంతనే లేదు పుట్టింటి సంగతి మీ అమ్మ అనాలోచితంగా ఇచ్చిన సలహాలు మర్చిపో కోరి కాపురాన్ని ఒడిదుడుకుల పాలు చేసుకోకు అని కొంతసేపు స్నేహితురాలికి అత్తింట ప్రవర్తించవలసిన తీరు గురించి చెప్పవలసిందంతా చెప్పింది చందన అంతా శ్రద్ధగా విని సరే కొంతకాలం నీ సలహా కూడా పాటించి చూస్తాను అన్నది మర్నాడు చందన ఉదయాన్నే లేచి స్నానం చేసి వంటగదిలోకి అడుగుపెట్టింది ఏనాడు లేనిది కోడలు ఉదయాన్నే లేచి స్నానం చేసి వంట చేయడానికి రావడం చూసి పార్వతమ్మ చాలా సంతోషించింది ఆ మర్నాడు పార్వతమ్మ వాకిలి చి చిమ్మి కల్లాపు చల్లి ముగ్గు వేయబోతుండగా చందన కల్పించుకొని ముగ్గు నేను వేస్తానులే అత్తయ్యా అని ముగ్గు వేసింది ఆ ఉదయం అంతా పార్వతమ్మ వీధిని పోయే వాళ్ళతో చూడండర్రా నా కోడలు ఎంత చక్కగా ముగ్గు వేసిందో అని పిలిచి చెప్తూనే ఉంది ఇది చూసిన చందనకు అత్తగారి పట్ల ఎంతో అభిమానం కలిగింది ఆ తర్వాత కొద్ది రోజులకు చందన గర్భవతి అయింది అది తెలిసిన పార్వతమ్మ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు చందనను మంచం మీద నుంచి కాలు కిందన పెట్టనివ్వలేదు తనే వంట చేసి భోజనం పల్లెంలో పెట్టుకొని తీసుకుపోయి చందనకు అందించేది చందన ఒకనాడు హాస్య మారుతూ అత్తయ్య చూడబోతే తినడం కష్టమని మీరే తినిపించేలా ఉన్నారే అన్నది ఆ మాటలకు పార్వతమ్మ చిన్నగా నవ్వుకొని అవునే చందన నీలాంటి మంచి కోడలు దొరికితే ఏ అత్త అయినా ఆ పని చేసి తీరుతుంది అని అన్నది ఈ విధంగా అత్తాకోడలిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు ధన్యవాదాలు